వరంగల్ జిల్లా విదేశీలలో నిషేధించిన స్టెరాయిడ్స్ ను వరంగల్లో అక్రమంగా అమ్ముతున్న ముఠాను వరంగల్ మట్టెవాడ పోలీసులు అరెస్ట్ చేశారు. వరంగల్ జిల్లా మార్కండేయ కాలనీ మంగలికుంట డాక్టర్స్ కాలనీ టూకు చెందిన కందగట్ల శ్రవణ్ కుమార్ కిరణ్ అనే వ్యక్తి ఎటువంటి లైసెన్స్ లేకుండా స్టెరాయిడ్లను అమ్ముతున్నాడనే సమాచారం మేరకు సదరు ఎస్ఐ విఠల్ మరియు నార్కోటిక్స్ సిబ్బంది మట్టెవాడ పోలీస్ స్టేషన్కు సంబంధించిన సిబ్బంది కలిసి సదరు కిరణ్ ఇంటి వద్దకు వెళ్లి తనిఖీ చేయగా అతని ఇంటిలో ప్రమాదకరమైన స్టెరాయిడ్స్ టాబ్లెట్లు మరియు ఇంజెక్షన్లు దొరికినవి. గతంలో సదరు కిరణ్ బాడీ బిల్డింగ్ కాంపిటీషన్ కోసమని కఠోర శ్రమ చేస్తున్న సమయంలోనే తొందరగా బాడీని, శరీరాకృతులను మరియు కండరాలను పెంచుకోవాలని సుబేదారి ఏరియాలో గల జేడీ జిమ్లో ట్రైనింగ్ తీసుకుంటున్న సమయంలో ప్రశాంత్ అనే వ్యక్తి పరిచయం కావడం, అతను స్టెరాయిడ్స్ తీసుకుంటే కండరాలు బాగా వస్తాయని చెప్పి లైసెన్స్ లేని స్టెరాయిడ్స్ ని సదరు కందగట్ల శ్రావణ్ కుమార్కు కొన్ని ఇంజెక్షన్లను అమ్మినాడు. అప్పటి నుండి సదరు శ్రావణ్ కుమార్ ఇంజెక్షన్ వేసుకుని జిమ్ చేస్తూ ఉండేవాడు. ఈ విధంగా గత ఐదు సంవత్సరాల నుంచి స్టెరాయిడ్స్ తీసుకుంటూ ఎటువంటి లైసెన్స్ లేకుండా అక్రమ పద్ధతిలో వైజాగ్కు చెందిన మణికంఠ మరియు ఆనంద్ల ఇంటి వద్ద ప్రమాదకరమైన స్టెరాయిడ్లను ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుని వీటిని సదరు శ్రావణ్ కుమార్ అమాయకమైన యువతను నమ్మించి వారికి కఠోర శ్రమ లేకుండా తొందరగా శరీర ఆకృతులను మరియు కండరాలను మెరుగుపరుచుకోవచ్చని నమ్మించి గత ఐదు సంవత్సరాల నుండి వాటిని యువతకు అమ్ముతూ అధిక మొత్తంలో డబ్బులు సంపాదిస్తున్నాడని ఒప్పుకోవడం జరిగింది. వరంగల్ ఏసీపీ నందిరామ్ నాయక్ తెలిపారు. మరియు A two Prashanth, A three Manikanta, A four Anand పరారీలో ఉన్నట్లు ఆయన తెలిపారు. వీరిని పట్టుకోవడంలో ప్రతిభ చూపిన ఎస్ఐ విఠల్ను వరంగల్ సిపి అభినందించినట్టు ఏసీపీ తెలిపారు.
బాడీ బిల్డింగ్కు, మజిల్ గ్రోతింగ్కు మరి వాడేటువంటి స్టిరాయిడ్స్ ఇల్లీగల్గా అమ్ముతున్నటువంటి ఒక వ్యక్తిని పట్టుకొని ఈరోజు ఈ యొక్క స్టిరాయిడ్స్ను సీజ్ చేయడం జరిగింది. సో కేసు డీటెయిల్స్లోకి వెళితే కందగట్ల శ్రావణ్ కుమార్ అలియాస్ కిరణ్, ఇతను మన వరంగల్ డాక్టర్స్ కాలనీలో నివసిస్తూ ఉంటాడు. ఇతనుకు బాడీ బిల్డింగ్ అంటే ఒక ప్యాషన్. బాడీ బిల్డింగ్ పోటీలలో పాల్గొనాలి, బాడీ డెవలప్ చేయాలి అనేటువంటిది ఈయనకు బాగా ఇంట్రెస్ట్ ఉండే. దాంతో ఇతను ఒక జిమ్లో జాయిన్ అవుతాడు. ఆ జిమ్లో జాయిన్ అయిన తర్వాత మరి చాలా కసరత్తు చేస్తాడు. ఆయన అనుకున్న ప్రకారము మరి ఆ మజిల్ డెవలప్ కాకపోవడంతో ఆ జిమ్లో ఉన్నటువంటి ఒక శ్రావణ్ అనే అతను ఈ రకంగా కాదు, దీనికి కొన్ని స్టిరాయిడ్స్ వాడితే మనకు ఈజీగా తక్కువ వర్కౌట్తో ఎక్కువ మజిల్ వస్తుంది అని చెప్పేసి ఒక సలహా ఇస్తాడు. ఆ ప్రశాంత్ యొక్క సలహా మేరకు ఇతను ఈ స్టిరాయిడ్స్ కోసము సెర్చ్ చేస్తూ ఉంటాడు. ఈ సెర్చ్ చేసేటువంటి క్రమంలో త్రూ ఇన్స్టాగ్రామ్ ద్వారా ఇతను ఒక ఇద్దరు వ్యక్తులు పరిచయం అవుతారు, మణికంఠ అండ్ ఆనంద్. వీళ్ళిద్దరిది కూడా వైజాగ్, విశాఖపట్నము.
వీరి ద్వారా ఇతను గత నాలుగు సంవత్సరాల నుంచి ఇంపోర్టెడ్ ఇవన్నీ కూడా విదేశాలకు చెందినటువంటి బ్యాన్డ్ ప్రొహిబిటెడ్ స్టిరాయిడ్స్ ఇవన్నీ కూడా జర్మనీ, వియత్నాం, బల్గేరియా లాంటి కంట్రీస్ నుండి మరి మణికంఠ అండ్ ఆనంద్ కుమార్ వాళ్ళు తీసుకురావడము, వాటిని సీక్రెట్గా మరి మన శ్రావణ్ కుమార్కు అమ్మడం జరుగుతూ ఉంది. ఈ శ్రావణ్ కుమార్ తన సొంతగా వాడుకోవడమే కాకుండా తన జిమ్ముకు వచ్చేటువంటి రీసెంట్లీ మన హన్మకొండలోని మరి జేడి జిమ్స్లో ఇతను ప్రజెంట్ ట్రైనర్గా పనిచేస్తున్నాడు. సో ఇతనితో పాటు ఆ జిమ్ముకు వచ్చేటువంటి వారికి కూడా కొంతమందికి ఇతను ఇది సప్లై చేయడం జరిగింది. సో దీన్ని టూ టైప్స్లో, ఇటు ట్యాబ్లెట్ రూపంలో అండ్ సెకండ్ ఇంజెక్షన్ వాయిల్స్ రూపంలో ఈ రెండు రకాల స్టెరాయిడ్స్ తీసుకొని మరి అతను ఓన్ యూసేజ్ కోసము అండ్ వేరే వాళ్ళకు ఇవ్వడం జరిగింది. సో ఈరోజు మనకు ఒక నమ్మదగినటువంటి సమాచారంతో నార్కోటిక్ ఇన్స్పెక్టర్ రవి అండ్ మా మట్టెవాడ ఇన్స్పెక్టర్ గోపి అండ్ మన Mattewada S I Vithal, narcotic S I Raju and వాళ్ళ సిబ్బంది అండ్ మన లోకల్ పోలీస్ సిబ్బంది సంయుక్తంగా ఈరోజు ఒక నమ్మదగినటువంటి సమాచారం పైన ఈ కందగట్ల శ్రవణ్ కుమార్ ఇల్లుని సోదా చేయగా సుమారు ఒక ఇరవై వేల వర్తు చేసేటువంటి విదేశీ స్టిరాయిడ్స్ను ఈరోజు సీజ్ సీజ్ చేయడం జరిగింది. సో వీటిని సీజ్ చేసి అతన్ని అరెస్ట్ చేసి ఇతనికి రిమాండ్ పంపడం జరుగుతూ ఉన్నది. ఇవన్నీ కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా వీటిని ల్యాబ్కు పంపించి తగిన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.